IPL 2026 season mini వేలానికి కౌంట్ డౌన్ మొదలైంది. డిసెంబర్ 16న అబుదాబి వేదికగా ఈ మెగా ఆక్షన్ జరగనుంది. మినీ వేలానికి ముందు రిటెన్షన్ ప్రక్రియను ప్రారంభించిన బీసీసీఐ రిటైన్, రిలీజ్ ఆటగాళ్ల జాబితాను సమర్పించేందుకు ఫ్రాంచైజీలకు ఇచ్చిన గడువు ముగిసింది. దీంతో 10 ఫ్రాంచైజీలు రిటైన్, రిలీజ్ ఆటగాళ్ల జాబితాను ప్రకటించాయి. అత్యధిక సార్లు టైటిల్ గెలిచిన ముంబై ఇండియన్స్ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. మినీ వేలానికి ముందు ముంబై మొత్తం 9 మంది ఆటగాళ్లను వదిలేసింది. గత సీజన్లో తీవ్రంగా నిరాశపరిచిన ఆటగాళ్లతో పాటు గాయాలతో బాధపడుతున్న ఆటగాళ్లను కూడా రిలీజ్ చేసింది. తెలుగు తేజం సత్యనారాయణ రాజుతో పాటు Reece Topley, KL Sreejith, Karn Sharma, Arjun Tendulkar, Bevan Jacobs, Mujeeb Ur Rahman, Lizaad Williams, Vignesh పుత్తూర్ను వదిలేసింది. ఇందులో విఘ్నేష్ పుత్తూర్ను వదిలేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. గత సీజన్లో విఘ్నేష్ పుత్తూరు అద్భుత ప్రదర్శన కనబరిచాడు. కానీ గాయంతో జట్టుకు దూరమయ్యాడు. వేలానికి ముందే ముంబై ఇండియన్స్ షెర్ఫేన్ రూథర్ఫోర్డ్ను గుజరాత్ టైటాన్స్ నుంచి, శార్దుల్ ఠాకూర్ను లక్నో సూపర్ జైంట్స్ నుంచి ముంబై ట్రేడ్ చేసుకుంది. ముంబై ఇండియన్స్ 5 సార్లు ఐపీఎల్ టైటిల్ని సొంతం చేసుకుంది. అయితే గత సీజన్లో ప్రదర్శన నామమాత్రంగానే ఉండడంతో మళ్లీ ఆ తప్పులు జరగకుండా చూసుకుంటోంది. ముంబై ఇండియన్స్ కి కోర్ టీం ప్రధాన బలం. కోర్ టీం లిస్టులో ముఖ్యంగా రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్, ట్రెంట్ బౌల్ట్ ఉన్నారు. గత సీజన్లో మొదటి 5 మ్యాచ్లలో ముంబై ఇండియన్స్ పరాజయం పాలైంది. కానీ ఆ తర్వాత పుంజుకొని వరుస విజయాలు అందుకొని ప్లే ఆఫ్స్కి చేరుకుంది. మొత్తంగా 14 మ్యాచ్లు ఆడిన ముంబై 8 విజయాలు అందుకొని 6 మ్యాచ్లలో ఓడిపోయి 16 పాయింట్లతో 4వ స్థానంలో నిలిచింది.